ఎక్సలెంట్ బిట్ అండి ఇది. తార్ రోడ్ ఫేసు, విజయవాడ నుంచి బస్ రూట్ అండి ఇది. మొవ్వ 4 ఉంటుందండి. మొవ్వ సెంటర్ 5 కిలోమీటర్లు అండి. సూపర్ బిట్ అసలు. ఇలా ఆనుకుని ఉంది. ఎకరం 30 సెంట్లు. రోడ్డు ఫేస్ కూడా దాదాపు 140 దాకా ఉంటుందండి. ఎక్సలెంట్ తార్ రోడ్ ఫేసు, ఊరు దగ్గర బిట్ సూపర్. 35 లక్షలు చెప్తున్నారు కానీ మాట్లాడవచ్చు. చాలా బాగుందండి. ఇద్దరుగా తీసుకుంటే అద్దరిపోద్ది. ఇద్దరికి మాత్రం మంచి కొలతలతో వస్తుంది. సూపర్ ఉందండి అసలు. ఫేసింగ్ కూడా దున్నిందండి, మెట్ట దుక్కు వేసింది ఇది. చాలా బాగుంది. ఇదిగోండి, సెంటర్ కూడా ఇక్కడ ఇళ్ళకి దగ్గర అండి, ఇళ్ళ ఆనుకుని ఉంది. ఎక్సలెంట్ బిట్, ఎక్సలెంట్ బిట్. దయచేసి అశ్రద్ధ చేయొద్దు. మరిన్ని వివరాలకి నాకు కాల్ చేయండి. Rajadhani Real-estate, Ramisetti Suresh, 9603108027.